సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ గీజే మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్ సాయినాథుని దేవుడిని అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వశ్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథం తరపున నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో సాయినాథుని సాయిబాబా సన్నిధి ద్వారా మనకు వచ్చిన సందేశం ఏంటంటే కేవలం నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తోంది ఈ సాయిపై నమ్మకంతో నన్ను ఒక తండ్రిగా భావించి పూర్తిగా విను అని సాయినాథుడు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్ సందేశాన్ని ఎందుకు చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది బాబావారి మాటల్లోనే తెలుసుకుందామండి వీడియో మొదలు పెట్టే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే చూసి వెళ్లే వాళ్ళందరూ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక ప్లీజ్ దాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మీ కామెంట్ బాక్స్లో కనుక మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాయండి మేము గుడికి వెళ్ళినప్పుడు మీ పేరు చదివి తప్పకుండా ప్రేరైతే చేయిస్తాను సాయినాథ్ని సందేశం తప్పకుండా విందాం ఫ్రెండ్స్ అంతకంటే ముందుగా ఈ సందేశాల ద్వారా ఎంతోమంది ప్రయోజనం పొందిన వారు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ మీ అందరికి ఒక్కరికి కూడా వంద శాతానికి పరిష్కారం అనేది బాబావారి ఆశస్సులతో చక్కగా వెయ్యి వందకి వెయ్యి శాతం మీకు ఖచ్చితంగా నమ్మకంగా బాబావారు మీకు హెల్ప్ చేస్తారని తప్పకుండా మీ సమస్యలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి సమస్యలకు తగినటువంటి పరిష్కారాలు తప్పకుండా బాబావారు మనకు అందజేస్తారు మీ సమస్యలు ఉంటే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీకు బాబావారు చాలా హెల్ప్ చేస్తారని మీతో ఎందుకో బిడ్డ నీతోనే మాట్లాడ అనిపిస్తుందమ్మా నీకు ఒంటరిగా నీతో ఈ జాగ్రత్తగా సాయి చెప్పే మాటలు జాగ్రత్తగా విన్నావు అంటే అధిక మొత్తంలో నీకు ధన వర్షాన్ని నేను ఉరిపించబోతున్నాను దూరం చేసుకోవద్దు విడా నీతో ఈ బాబా పూర్తిగా అంటే నీతోనే మాట్లాడాలని ఎందుకు అనిపిస్తుందో తప్పకుండా చెప్తాను నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు ఈ సాయి చెప్పే మాటను ప్రశాంతంగా ఆలకించి నిద్రపో తరువాత నీకు ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా నీ జీవితానికి సంబంధించింది అని అలాగే నీకు నీ జీవితంలో ప్రతి ఒక్క ఆనందాన్ని కూడా నువ్వు తప్పకుండా పొందబోతున్నావని నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియజేయబోతు ఉన్నాను విడ అలాగే ఎప్పుడు కూడా నువ్వు గుర్తు పెట్టుకోమ్మా ఏదైనా సరే కానీ అంటే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి శుభవార్తలు అలాగే జీవితంలో నువ్వు ఏ విధంగా అయితే సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా నువ్వు తప్పకుండా నేను నీకు తెలియపరుస్తాను జీవితం అంటే ఇంతే కాబోలు అనేటటువంటి విషయాలన్నీ కూడా నువ్వు ముందుగా పక్కన పెట్టేసి జీవితంలో ప్రతి ఒక్క బాధను అనుభవించావు ప్రతి ఒక్క కష్టాన్ని నువ్వు ఎదుర్కొన్నావు ఇప్పటి నుంచి అలాగే బాధను అలాంటి కష్టాన్ని నువ్వు అసలు నీకు ధరించాలనివ్వకుండా నీకు ఎప్పుడూ కూడా సంతోషకరమైన వార్తలను నేను తీసుకుని వస్తాను ఈ సాయిపై నమ్మకంతో పూర్తిగా విను ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పేటటువంటి సందేశాలను ఆలకిస్తూ ఉండు నాకు ఎవరూ లేరని బాధపడవద్దు జీవితంలో ప్రతి ఒక్క మనిషికి ఎవరికి ఎవరు శాశ్వతం చెప్పు కానప్పుడు మరి ఏ బంధము శాశ్వతం కాని అప్పుడు మనం భూమిపైన ఒంటరిగా ఎలా వచ్చామో వెళ్ళేటప్పుడు కూడా అలానే వెళ్తాం కదా మధ్యలో ఉన్నటువంటి ఈ జీవితంలో ఎదురైనటువంటి బంధాల గురించి నువ్వు ఆలోచించి నీ జీవితాన్ని అర్థం చేసుకోవద్దు అలాగే ఒకవేళ నువ్వు ఏ బంధం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ బంధం నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది పదే పదే నువ్వే ఆ బంధం కోసం ఆరాట పడటం వలన నువ్వు చులకనైపోతావు తప్ప నువ్వు ఆ వ్యక్తి ముందు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే ఆ వ్యక్తి నిన్ను చిరాకుగా చూస్తారు తప్ప నువ్వు ఒక్కదానివే బాధపడుతూ ఉంటే అవతల వాళ్ళకు కూడా ఆ బంధం విలువ తెలియాలి కదా అంతవరకు నువ్వు సంతోషంగా సుఖంగా ఉన్నావు అని వారికి అనిపిస్తూ ఉంటుంది కానీ నీ బాధ ఏంటో నీ కష్టం ఏంటో కేవలం నీకు మాత్రమే తెలుసు వారు అనుకుంటూ ఉంటారు నేను లేకపోయినా సరే వారు బాగానే ఉన్నారు కదా అలాంటప్పుడు నేను వారి జీవితంలోకి వెళ్ళి ఏం ఎలా ఉండాలి ఏం సాధించాలి ఎవరిని ఎలా చూసుకోవాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు కానీ మన మనసులో ఉన్నటువంటి బాధ గురించి ఇతరులకు తెలియనప్పుడు మనం అసలు తెలిసి కూడా తెలియనట్టు నటించే వారితో బంధం మనకు దూరంగా ఉండడం కూడా చాలా మంచిది అనిపిస్తుంది ఒక అనొకప్పుడు ఎప్పుడు కూడా జీవితంలో ఇంతవరకు నువ్వు అనుభవించిన బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు తప్పకుండా అసలు ఇప్పుడు నీకు ఏదైనా కానీ అంటే ఒక సంతోషం కానీ ఒక దుఃఖం కానీ వచ్చినప్పుడు నువ్వు వేటిని చూసి భయపడుతూ ఇన్ని రోజులు భయ బాధపడుతూ భయపడుతూ ఉన్నావో ఆ భయపడుతున్నటువంటి బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి నీ జీవితం నిండి నేను తొలగి తప్పకుండా తొలగించేస్తాను నువ్వు సంతోషంగా సుఖంగా ఉంటావని పదే పదే నేను నీకు మరలా మాటిచ్చి మరీ చెప్తున్నాను సంతోషంగా ఉండు ఎప్పుడు కూడా బాధపడవద్దు నీకు ఎప్పుడు కూడా ఈ సాయి తోడు ఉంటాను అనేది మర్చిపోవద్దు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అలాగే ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఈ సాయి రూపంలో ఒక చురుకానుకుని తప్పకుండా ఇస్తానని గుర్తు పెట్టుకో ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో ఆ వ్యక్తి మీ దగ్గరకు తప్పకుండా వచ్చి క్షమాపణ అడగమని మిమ్మల్ని వేడుకుంటారు ఆ బంధమే నిన్ను కలవడానికి తప్పకుండా తారసపడుతుంది నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు జీవితం సంతోషంగా ఉంటుంది అన్ని కష్టాలను అనుభవించిన నీకు ఇక్కడి నుంచే జీవితం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుందని గుర్తు పెట్టుకో నీతో మాట్లాడాలని కేవలం నీతోనే మాట్లాడాలని ఈ బాబా నీ ముందుకు ఎందుకు వచ్చాను పైకి మా చూడడానికి నువ్వు ఎంత గంభీరంగా ఉన్నా మనసు ఎంతో సున్నితమైనది అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండేటటువంటి మనసు గొప్ప మంచి మనసు అలాగే ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి అందులో నేను ఉండాలి అని ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు అయితే నువ్వు కొద్దిగా అంటే నీలో ఉన్నటువంటి ఒకే ఒక చెడు లక్షణం ఏంటో నాకు ఇప్పుడు ఎప్పుడు కూడా తెలుసు నీ గురించి నువ్వు మాత్రమే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటావు ఎంత శ్రమైనా చేస్తావు ఎంత శ్రమ చేస్తూ ఉంటావు అయితే నీ కోసం నువ్వు ఏది కూడా అంటే తగనిది ఏది కూడా నువ్వైతే ఎంచుకోవు అన్నీ కూడా కుటుంబం కోసమే స్నేహితుల కోసమే ఇలా ఏదో ఒక విధంగా అయితే అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన అనేది ఉంటూ ఉంటుంది కాకపోతే నీలో ఉన్నటువంటి ఒక చిన్న స్వార్థం అనేటటువంటి ఒక గూడు కట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్వార్థపూరితంగా ఆలోచనలు చేస్తూ ఉన్నావు అవే చెడు ఆలోచనలుగా మలుపు తిరగబోతున్నాయి కనుక ఎక్కువగా దేని గురించి కూడా అంటే చెడు ఆలోచనలు మాత్రం నువ్వు అసలు చేయవద్దు నీ భవిష్యత్తును ఊహించుకోవడం మంచిదే కానీ నీ భవిష్యత్తు కోసం స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండడం వలన ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుగు ఎదుర్కోవాల్సినటువంటి రోజులు కూడా వస్తాయి నీకు కనుక దేని గురించి కూడా అయితే నువ్వు అనవసరంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు మానుకో నువ్వు నువ్వుగా శ్రమపడి ఎలాగే నీకు దక్కవలసింది ఏది కూడా దక్కకుండా అయితే ఉండదు కదా ఎంత దూరంలో ఉన్నా అంటే సప్త సముద్రంలో అవతల ఉన్నా సరే కానీ నీ విధి రాతలో రాసి పెట్టి ఉంటే మాత్రం నీకు తప్పకుండా దక్కే తీరుతుంది నీ విశాలమైనటువంటి మంచి మనసుకు ఏదో ఒక విధంగా భగవంతుడు మంచి చేస్తాడు సహాయం చేస్తాడు కానీ అంతకు మించి నువ్వు మాత్రం అంటే అంతవరకు నువ్వు ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా క్రమం తప్పకుండా నువ్వు మాత్రం ఆలోచించేట చెడు ఆలోచన తగ్గించుకోవడం నేర్చుకో ఒంటరిగా దేనికి కూడా నువ్వు అంటే ఒంటరిగా ఉండడానికి నువ్వు అసలు ప్రయత్నించవద్దు ఒంటరిగా ఉండడానికి కాస్త తగ్గించుకో అలాగే అభిప్రాయాలను మార్చుకో ఎప్పుడైనా సరే కానీ ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో వచ్చే ఆలోచనలు కూడా అన్ని విధాలుగా నీకైతే మంచిగానే ఉంటాయి అలాగే ఏమి చేయలేము ఏమి చేయగలము అని చెప్పి దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు నీ శక్తి సామర్థ్యాలు ఏమిటో నీకు తెలుసు కదా అలాగే నీ గురించి నువ్వు చేసేటటువంటి మంచి పనుల గురించి భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడుగా నీకు దక్కవలసినటువంటి సమయంలో అన్నీ కూడా నీకు దక్కే విధంగా భగవంతుని అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది కనుకనే దేని గురించి కూడా నువ్వు ఎక్కువ ఆలోచన చేయకుండా నీ పనిని నువ్వు చాలా జాగ్రత్తగా అలాగే క్రమం తప్పకుండా మంచి పనులతో చేయడం అనేది ముందు నేర్చుకో ముందు ముందు రోజుల్లో ఆ పనుల వల్ల నీకు దక్కేటటువంటి బహుమానాలు కూడా భగవంతు నుంచి అంటే అంతే మంచిగా ఉంటాయి తప్పకుండా నీ జీవితం సంతోషంగా ఊహించని దానికంటే కూడా అనుకోకుండా మంచి జరుగుతుంది నీకు ఈ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుంటాను నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎప్పుడు కూడా నీ పైన ఉంది ఏ బంధాన్ని అయితే వద్దనుకుని దూరం చేసుకుంటూ ఉన్నావో ఆ బంధాన్ని తిరిగి మరలా నువ్వు స్వాగతించు ఆ బంధం వల్ల నీకు నీకు జీవితంలో ఉన్నవారికి అంటే నీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నీ మనసుకు అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా సంతోషమయం అయిపోతుంది బిడ్డ నీకంటే నాకు ఎంత అవసరం అంటే బిడ్డ నాకు నీ నీ మంచి చెడులు చూడవలసిన బాధ్యత నాకే కదమ్మా ఉంది ఎంతగానో ప్రేమించిన నువ్వు ఎంతగానో నా బాబానే నా బాబానే అని నువ్వు పరితపించిన నీ హృదయానికి నీ తండ్రిగా నేను చెప్తున్నటువంటి ఈ మాటను కొట్టి పారేయకుండా ఆలోచించుకో ఎందుకో తెలుసా ఈ రోజున ఏ బంధాన్ని అయితే నువ్వు దూరం చేసుకుంటూ ఉన్నావు ఏ బంధం కోసం అయితే నువ్వు తహతహలాడిపోతూ ఉన్నావో దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ ఇన్ని రోజులు అంటే పొందేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు అవన్నీ కూడా నీకు ఇప్పటి నుంచి సంతోషంగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతావని చెప్తూ ఉన్నాను ఎందుకంటే ఎంతగా నువ్వు పరితపిస్తున్నావో నువ్వు అర్థం చేసుకోగలనమ్మ నేను కనుక తిరిగి మరలని మన మునుపటి రోజుల్లో ఎంత సంతోషంగా నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉన్నావు ఆ బంధాన్ని స్వాగతించి నీ జీవితంలో కొత్త వెలుగును చూడాలని నేను కూడా నిర్ణయించుకున్నాను కనుకనే నీ జీవితం నీకు అంటే మునుపటి కంటే ఎక్కువ ఆనందాన్ని అయితే ఇస్తుంది బిడా నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్తను తప్పకుండా వింటావమ్మా ఈ సందేశం ద్వారా నేను ముందుకు వచ్చాను కనుకనే మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నిజమని ఎప్పుడు కూడా నమ్మకూడదు ఎందుకో తెలుసా కంటితో చూసేవన్నీ నిజాలు ఎప్పుడు కావమ్మా నీ నువ్వు అనుకోవడం మనం మూర్ఖత్వమే అవుతుంది కానీ కాబట్టి జాగ్రత్తగా నీకు వారి గురించి తెలుసు కనుక వారి గురించి అన్ని విధాలుగా తెలుసు కనుకనే వారిని అర్థం చేసుకుని ఒక్కసారి నువ్వు చేసేటటువంటి తప్పు ఏమిటో నీకు తెలియపరిచి క్షమించమని వేడుకో పర్వాలేదు తల్లి ఒకరిని మన్నించమని అడగటంలో తప్పు లేదు ఎందుకంటే మన పొరపాటు ఏంటో మనకు తెలుసు కనుక మనం చేసిన పొరపాటు వల్ల వాళ్ళు కనుక ఏదైనా ఇబ్బంది పడి ఉంటే మనం క్షమించమని అడగడంలో తప్పు లేదు అది నీకు చాలా మనశ్శాంతిని కలిగిస్తుంది తప్పకుండా నువ్వు నీ తప్పుని ఆహ్వానించు నువ్వు నువ్వు చేసిన తప్పుని మన్నించుకో సంతోషంగా నీ జీవితాన్ని చక్కగా గడుపు ఇక నీ నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులైన అమ్మ ఈ బాబా నీ ముందు ఈ బాబా ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాను అధిక మొత్తంలో ధనాన్ని కూడా నీకు కురిపించబోతున్నాను నువ్వు ఈ అదృష్టాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు ఇంతవరకు బాధపడింది చాలా అమ్మా ఈ బాబా నీకు అన్ని రకాలైనటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తలను ఎప్పుడూ నీకు వినిపిస్తూనే ఉంటాను ఈ గురువుకు ఇంతకన్నా కూడా కావాల్సింది వరం ఇంకేముంటుంది చెప్పు నా బిడ్డలు సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు వారిని ఎప్పుడు కూడా అంటే చూసి నేను సంతోషించడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందమే చాలా నాకు ఆనందాన్ని కలిగిస్తుంది అది వేరు కనుకనే ఈరోజు ఎప్పుడు కూడా నేను చూస్తూ ఉంటే నాకు కూడా అంతే ముచ్చట వేస్తుంది ఏంటి బాబా దేని గురించి బాబా మీరు చెప్తున్నారు అని అనుకుంటున్నావు కదా నేను చెప్తున్నది నిజమేనమ్మా మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే నీవు సత్ప్రవర్తనతో అలాగే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉంటే నీవు ఎంతో కష్టపడ్డావు ఎన్నో కష్టాలను అధిగమించావు అలాగే ప్రతి ఒక్కటి కూడా అంటే నీవు నీకు ఉన్నటువంటి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నీపై పడినటువంటి బరువు బాధ్యతలను కుటుంబ సమస్యలను అన్నింటినీ కూడా నీకై నువ్వే జాగ్రత్తగా అన్ని ఓపిక పట్టి ప్రతి ఒక్కటి రో కూడా ఎప్పుడు అంటే ఈ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చింది అని అనుకోకుండా సమస్యలను తిట్టుకోకోకుండా కనీసం నీ చుట్టూ ఉన్నవారిని కూడా మాట అనకుండా నువ్వు నీ పనిని నువ్వు సమర్థవంతంగా సజావుగా సాగించుకుంటూ వెళ్ళావు చూడు అలాగే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా కానీ అన్నింటినీ కూడా సమభావంతోనే స్వీకరించావు నువ్వు ఇలా ఉండడం వల్లనే నీవు నాకు అయ్యావు బిడ్డ అయితే నువ్వు ఏమాత్రం కూడా ఇంకా బాధపడాల్సిన పనే లేదు బాబా నాకు కావాల్సినటువంటి ధన సహాయం అది దేనికోసం అని నాకు తెలుసు కదా నీ పల పరితపిస్తూ మరి పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు సార్ చూడు ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారు ఎవరైతే ఇక నువ్వు దేనికి కూడా పనికిరావు అని ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో అలాంటి స్థితిలో నన్ను నిన్ను విడిచిపెట్టేశారు ఇవన్నీ కూడా వారికి వారే కావాలని చేస్తున్నారని అనుకో అంటే ప్రస్తుతం నీవు ధన సహాయాన్ని కోరి ఉన్నావు నిజమే కదా ఆ ధన సహాయాన్ని నీకు అందించవలసి వస్తుందని నీ దగ్గర బంధువులైనా సరే కానీ కుటుంబ సభ్యులైనా కానీ నీ శ్రేయోభిలషులు ఇలా ప్రతి ఒక్కరూ నిన్ను దూరం పెట్టారు కదా అలా దూరం పెట్టడం వల్ల అది కూడా ఒక మంచిదే అనుకో ఎందుకో తెలుసా ఎవరి మనస్తత్వం ఎలాంటిది ఎవరి ప్రవర్తన ఎలాంటిది ఎలా ఉంటుంది అలాగే వారు ఏమిటి వారు ప్రవర్తన అని చెప్పి వాళ్ళ బిహేవియర్ గురించి నీకు తెలిసింది కదా అర్థమైంది కదా పూర్తిగా ఇక ఇప్పుడు బాధపడాల్సిన పని లేదు చూడు తల్లి నీ సత్తా ఏమిటో కాలం అనేది నిర్ణయించుతుంది అంతవరకు నువ్వు జా నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు ఏమాత్రం కూడా నువ్వు ఎవరితో నువ్వు వైరం అనేది పెట్టుకోవద్దు ఎప్పటిలాగానే నవ్వుతూ ఉండు ఎప్పటిలాగానే సత్ప్రవర్తననే కలిగి ఉండు ఒంటరిగా బ్రతకడం నేర్చుకో ఎందుకో తెలుసా ఎవరో తెలియనటువంటి లోకంలో అంటే ఎవరికి ఎవరే అన్నట్టుగా ఈ లోకంలో బ్రతికేస్తున్నారు నీ దగ్గరకు వచ్చి నీకు ఏదో ఒక సహాయం చేస్తున్నారనో లేదంటే చేయడం లేదనో ఒకరిని నమ్ముకు నువ్వు ఎన్నాళ్ళు ఉంటాను చెప్పు అసలు ఈ రోజుల్లో అది మంచిది కూడా కాదు నిన్ను నువ్వే నమ్ముకో భగవంతుడిని నమ్ముకో ఈ విధంగా ఉండడం వలన ఎవరైనా సరే కానీ ఏ పనిని హాని తలిపెట్టినా కూడా నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా నువ్వు ఎవరికైనా కానీ వివరించినా నువ్వే అల్లరిపాలైపోతావు చులకనైపోతావు కనుక ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఓర్చుకున్నావుగా ఇంకెన్ని రోజులు ఓడ్చుకో కష్టానికి ప్రతిఫలాన్ని అలాగే నీ తల్లిదండ్రులు ఆయస్ ఆశిస్తులను నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకై నీకే చూపించాలా నేను చేస్తానుగా అలాగే ఈ సాయినాథుని సహాయం కూడా నీకు ఏ విధంగా దక్కబోతుందో నీకు ఆశ్చర్యపరిచేలాగా చేస్తున్నాను నీకు ముందు ముందు రోజుల్లో ఇంకా అంటే నీ ప్రవర్తన అంటే నీకు ఏదైనా సరే పనులు అభివృద్ధిని చూపించబోతున్నాను ఆ అభివృద్ధితో అందరంత అంత ఊహకకుండా తప్పకుండా వెళ్ళిపోతావు సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు నేను తప్పకుండా కల్పించబోతున్నాను నిన్ను ఎవరైతే హేళన చేశారో చీ కొట్టారో వారందరికీ కూడా నీ యొక్క విజయంతో సమాధానం వారికి ఇవ్వబోతున్నాను అలాగే నీ గురించి నువ్వు తప్పకుండా ఎక్కువగా ఆలోచించుకోలేకపోతున్నావు కదా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నింటికి కూడా పరిరక్షిస్తూ ఉంటున్నావు ప్రతి ఒక్కటి కూడా సమస్య నాదే అనుకుంటావు కానీ ఆ సమస్య మాత్రం నీకు నీ మనసుకు హత్తుకున్నటువంటి సమస్యకు మాత్రం ఎవరికీ చెప్పుకోలేక బాధపడిపోతూ ఉన్నావు కదా నీకు తప్పకుండా తగినంత ప్రతిఫలం అనేది రావడం లేదు అని చాలా బాధపడుతూ నిరాశ చెందుతూ ఉన్నావు ఆ నిరుత్సాహమైన అలాగే నీ యొక్క ప్రతి ఒక్క నిరాశ నిస్పృహలన్నీ కూడా నేను నీ నుండి దూరం చేస్తాను కదా నీకు ఎంతో సంతోషం ఉండేలాగా ఈ సాయి నీపై అనుగ్రహాన్ని చూపబోతున్నాను అంటే నువ్వు అసలు నమ్మవు అన్నమాట ఎందుకంటే ఏదైనా సరే కానీ జరిగితేనే కదమ్మా బాబా అని నమ్ముకుంటున్నావు కనుక నీవు ఇన్ అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా నేను తప్పకుండా జరిపించే చూపిస్తాను వమ్ము చేసుకోకుండా నమ్మకంతో శ్రద్ధ సబూరితో నువ్వు ఎప్పటిలాగానే నీ నడవడికతో తప్పకుండా నవ్వుతూ సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉంటావు నిన్ను నువ్వు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా సమాజంలో ఎంతవరకు నువ్వు ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా నా యొక్క అనుగ్రహం నీకు దక్కబోతుందో నువ్వే తప్పకుండా చూసి ఆశ్చర్యపోతావు ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇంతే గడుపుతావు అని ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఈ సాయి మార్గంలో నేను నడుచుకుంటూ ఉంటావు అని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉన్నాను నీకు రక్షణ తప్పకుండా నేను కావాలని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా నా రక్షణ కొన్ని విషయాలు ఎందు నీకు అంటే కొన్ని అవగాహన అనేది తప్పకుండా నీకు కలగాలి అంటే మాత్రం ఈ సందేశం ద్వారా నీకు కొన్ని మాటలు అయితే చెప్పబోతున్నాను ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది ఆ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని చేతులు జోడించి మరీ క్షమాపణ అడుగుతున్నారు అంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో మరెవరో కాదు నీ శ్రేయోభిలక్షులు కావచ్చు నీ స్నేహితులైనా కావచ్చు నీ పక్క ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని క్షమాపణ అడగమని చేతులు జోడించి మీ ముందు నిలబడతారు మిమ్మల్ని ఎన్నో రకాలుగా మోసం చేశారుగా మరి ఇప్పుడు నీ ఉన్నత స్థానాన్ని చూసి అంటే రూపాయి సంపాదించుకుంటున్నామని తెలిసి మరలా వారే పనిగట్టుకుని నీ వెనుక నీకు ఎన్నో రకాలైనటువంటి నీ ముందు అంటే ఉన్నటువంటి అతి మంచితనం వలన స్వర్గాన్ని కోల్పోయిన సర్వాన్ని కోల్పోయిన తరువాత భగవంతుడు మాత్రం దయచేసి నాతో చెప్పొద్దు ఎందుకంటే ప్రతి మనిషికే భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడు అలాగే ఏదైనా జరిగినా కానీ ఒక ఎదురు దెబ్బ తగిలినప్పుడు అప్పుడే కదా మనం మేలుకుంటాం మరలా మళ్ళీ నువ్వు అదే విధంగా మోసపోతున్నావు అంటే ఆ తప్పు భగవంతుడి నీకు అసలు భగవంతునిపై వృద్ధ వద్దమ్మా కేవలం ఆ తప్పు నీలో ఉందని మాత్రం తెలుసుకో ఇన్ని మెలకువలు ఇచ్చి మంచి జ్ఞానం ఇచ్చి ఆలోచించ విధానం నీకు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నువ్వు కొంతమంది దగ్గర ఎందుకు అలా మూర్ఖంగా ప్రవర్తించి చులకనైపోతున్నావు నీ జీవితాన్ని నువ్వు సర్వనాశనం చేసుకుంటున్నావు సర్వాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు ఎవరి ముందు కూడా నువ్వు తల దించుకునేటువంటి పరిస్థితి అయితే నువ్వు తెచ్చుకోవద్దు మళ్ళా మళ్ళా చెప్తున్నాను నీకు గుర్తు చేసి మరీ చెప్తూ ఉన్నాను ఎందుకో తెలుసా మనకు సహాయ సహకారాలు అందించలేనటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారు ఒకసారి నువ్వు మనసులో పెట్టుకుని ప్రతి మనిషిపై ఉన్నటువంటి నమ్మకం అంటే భగవంతునిపై నమ్మకం ఉంటే ఎక్కువగా నీకు ఉంచుకుంటే గనక మనుషులను ఎవరిని కూడా నమ్మవద్దనే కదా నేను చెప్తున్నాను భగవంతుని నమ్ముకో నీకంతా కూడా మంచి జరుగుతుంది ఏదైనా సరే కానీ నీకు అంతా ఎవరికి కూడా ఎక్కువ నమ్మవద్దు ఎవరిని కూడా ఎక్కువ చేరదీయవద్దు ఈ రోజులు ఎలా ఉన్నాయో తెలుసుగా నీకు జాగ్రత్తగా మసులుకో నీకు నీ జీవితాన్ని అంటే ఇచ్చినటువంటి ఆ భగవంతుడే కదా నీకు మంచి రోజులు తప్పకుండా ఇస్తానని గుర్తు పెట్టుకో నువ్వు ఓపిక పట్టు నీ మంచి కరమలే తప్పకుండా అద్భుతమైనటువంటి శుభగడియలుగా మారబోతున్నాయి నీ పరిస్థితిని మార్చేలాగా నేను చేయబోతున్నా తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయని మరీ మరీ చెప్తున్నాను నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది మొత్తం నీ దగ్గరకు వచ్చి తీరుతుంది జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టం కూడా నిన్ను దృఢంగా బలంగా మార్చడానికే నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది కాలం కలిసి రాబోతుంది ఇది నీ సాయి మాటగా గుర్తుపెట్టుకో అలాగే నీ ముందు తీగ మాట్లాడి నీ వెనకాల గోతులు తవ్వేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు అని చెప్పానుగా చెడుగా మాట్లాడే వాళ్ళు నీ చుట్టూ కాపు కాసుకుని ఉన్నారు వాళ్ళతో జాగ్రత్తగా ఉండు ఎందుకంటే ఇది మహా మహాకురుక్షేత్రంలాగా కలియుగమ్మా ఇది నువ్వు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాల్సిందే నీ ముందే ఎవరైతే తీగా మాట్లాడుతూ నీ వెనక గోతులు తవ్వుతూ నీ గురించి చెడుగా మాట్లాడుతూ నీ గురించి చెడుగా ప్రసారం చేస్తూ ప్రచారం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు అలాగే నీ గురించి ఏదైనా కానీ చెప్పి నిన్ను ఎవరైతే సరే తల వంచుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ తెప్పించాలని చూస్తున్నారు ఆ వ్యక్తులు మరలా పని కట్టుకుని మరీ నీ వద్దకు వచ్చి తప్పకుండా అటువంటి వారిని జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకుని పరీక్షించుకుని నువ్వు జాగ్రత్తగా మసలుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను ఒంటరిగా విడిచిపెట్టానో చెప్పు అలాగే ఇక ముందు కూడా ఒంటరిగా విడిచిపెట్టను నువ్వు నా చేయి పట్టుకున్నా పట్టుకోలేకపోయినా నీ చేయి మాత్రం నేను ఎప్పుడు కూడా పట్టుకునే ఉంటాను నీ పరిస్థితి ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నీ చేయి విడిచిపెట్టను నాతో రా ఎవరి నుండి అలా కూడా అలా నువ్వు ఏమీ ఆశించవద్దు ఏదైనా సరేగా నీకు అడ్డంకి వచ్చిందా నా పేరు చెప్పించు నా నామం పలుకు నీ ముందు తప్పకుండా వాలిపోతాను అలాగే నా భక్తులు ఇంట్లో దేనికి లోటు అనేది లేదు ముందు నీ జీవితంలో ఏం కావాలో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో అనుక్షణం కూడా నేను నీతో మాట్లాడుతూనే ఉన్నాను ఎప్పుడు కూడా ఎందుకో తెలుసా నీ హృదయంలో దాగి ఉన్నది నేనే కనుక నువ్వు ఏది మాట్లాడినా కూడా నాకు వినిపిస్తూనే ఉంటుంది కనుక నువ్వు ఏదైతే మాట్లాడతావో నాతో చెప్పు నీ ముందు నీ మంచి కోరి మరీ మరీ చెప్తున్నాను నీకు మంచి మంచి విషయాలు నాతో పంచుకో అని అలాగే నీకు మరొక విషయం చెప్పాలి ఎందుకో తెలుసా నా బిడ్డలకు భయం చెప్పవలసినటువంటి సమయం అవసరం లేదు నా పిల్లలకు ప్రేమను మాత్రమే చూపిస్తాను నేను లేదు బాబా నాకు నీ నుంచి ఎప్పుడూ కూడా దండన వద్దు ప్రేమే కావాలని నువ్వు ఎప్పుడు అడుగుతూ ఉంటావు కదా నా నుంచి నీకు ఎటువంటి దండన రాదు నీకు తారతమ్యం ఎప్పుడూ కూడా నా బిడ్డల్లో అందరిలోనూ ఒకే రకంగా చూసుకుంటాను చూపించను మనసు నిండా ప్రేమ ఉన్నా పెరిగే నీకు నేను బాబా ఎప్పుడు ఉంటాను నీ పిల్లలు నీ కుటుంబం సుఖంగా సంతోషంతో ఉంటారని నీకు డబ్బు ముఖ్యమని కూడా నాకు తెలుసు కనుక నీకు అత్యంత ధనలాభం కూడా పొందేలాగా నేను నీకు చేస్తాను నువ్వు దేనికి కూడా లోటు లేకుండా నీ జీవితాన్ని హాయిగా గడుపుతావని నీకు నా మాట ఇస్తున్నాను బిడ్డ నువ్వు దేనికి కూడా చింతించవలసిన అవసరమే లేదు నువ్వు దేనికి బాధపడాల్సింది ఎవరి మాటలకు నిందలకు నువ్వు బాధపడాల్సింది ఇందులో ఏది లేదు నీకు నా నా సాయి ఎప్పుడు ఉన్నాను అడగాల్సిన అవసరం కూడా లేదు నీకు అడగకుండానే మౌనంగా పక్కకు నీకు దేవునిగా నీ గొప్ప వ్యక్తిగా నువ్వు అనుకున్న వాళ్ళే నీ వ్యక్తిత్వం నీకు వాళ్ళకు ఎవరు వాళ్ళు దూరంగా ఉండమని ఊరికే నేను చెప్పలేదు ఆ అందరితోనూ నువ్వు కలిసి ఉండాలి కలిసిమెలిసి ఉండాలని ఉండ ఉండమని ఉండమనే చెప్పు కానీ ఉంటారు చూడు వాళ్ళకి దూరంగానే ఉండు అడగకూడదు మౌనంగా నీ పాటికి నువ్వు వచ్చేసే ఆ వ్యక్తికి నువ్వు ఇలాంటి అని అర్థం మాట్లాడాల్సిన అవసరం లేదు అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది నీ మనసులో ఇంత మంచి మనిషిని నేను దూరం చేసుకున్నాను అని నీ స్థానం పొందగలన పొందలేను అన్న పచ్చత్తాప కూడా పడతారు వాళ్ళే విలువెల్లాడిపోతారు నీ వ్యక్తిత్వం ఏంటో నీకు తెలుసు నాకు తెలుసు నువ్వు జాగ్రత్తగా ఉండాలి నిన్ను భయపెట్టాలో బెదిరించాలో అని నీ సాయి నేను ఎప్పుడు కూడా చెప్పను కేవలం జాగ్రత్తలు మాత్రమే చెప్తూ ఉంటాను ఒక తల్లిగా ఒక తండ్రిగా తన బిడ్డ బుడిబుడి అడుగులు వేసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఎదురుగా ఒక కంపో లేదో ఒక గాజు ముక్కో ఏదో ఒకటి ఉంటుంది కదా అప్పుడు ఆ దారిలో వెళ్లకుండా నాయన అక్కడ గాజు ముక్క ఉంది ఒక ముళ్ళకంప ఉంది జాగ్రత్త అని చెప్తే భయపెట్టడం కాదు కదా హెచ్చరించడం జాగ్రత్త చెప్పడం అక్కడికి వెళ్ళగానే ఈ చిన్న బిడ్డకు గుర్తు వస్తుంది అమ్మ ఇక్కడ గాజు ముక్కు ఉందని చెప్పింది కదా ముళ్ళకంప ఉందని చెప్పింది కదా గుచ్చుకుంటే రక్తం వస్తుంది కదా జాగ్రత్తగా వెళ్ళాలి అని బిడ్డ కూడా జాగ్రత్త పడతారు ఆ విధంగానే ఆ జాగ్రత్త ఇప్పుడు నేను నీకు చెప్తూ ఉన్నాను భయపెట్టాలని ఎంత మాత్రమూ కాదు తల్లి నీ తల్లి నీ సాయి తల్లి చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా విని అర్థం చేసుకో ఇక నీకు నీ సాయి ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశం ద్వారా మనకు సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్ ఈ సందేశం మీకు గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా నచ్చింది కదా నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబిడ్డలకు షేర్ చేయండి అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను అంతవరకు అందరికీ నమస్కారం అండి ఓం సాయి రామ్ సర్వే జన సుఖినో భవంతు లోకా సంస్థ సుఖినో భవంతు